హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో స్వర్ణలత గారు అడిగారండి, ముప్పై వేల రూపాయల జీతంతో ఇరవై లక్షల రూపాయల్ని ఎలా పోగు చేయాలి, అది కూడా నాలుగు నుండి ఐదు సంవత్సరాలలో వివాహం జరిపించటానికి ఎలా మనీని పోగు చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో స్వర్ణలత గారు అయితే అడిగారండి. ఇవాళ వీడియోలో ముప్పై వేల శాలరీతో నాలుగు నుండి ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల రూపాయలని ఎలా సేవ్ చేయొచ్చు అనే ఐడియాస్ని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఒక ఆడపిల్లకి పెళ్లి చెయ్యాలి అనేది ప్రతి తల్లిదండ్రుల కోరిక అనుకోవచ్చు, లేదంటే తల్లిదండ్రులు ఒక బాధ్యతగా నిర్వహించే ఒక పెద్ద పండుగని కూడా చెప్పచ్చండి. అందులోకి ఆడపిల్లకి పెళ్లి చేయడం అంటే ఆ ఇంట్లో ఉండే తండ్రికి ఎంత సంతోషం ఉంటుందో చెప్పనే అవసరం లేదండి. సరే, మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే పెళ్ళి అంటేనే ఒక బాధ్యత కదండి. ప్రతీ నెల కూడా చిన్న చిన్న పొదుపులని చిన్న చిన్న పెట్టుబడులుగా పెట్టి మనమైతే పెళ్లి కోసం అని చెప్పి ఏదో బంగారం కొనడమో, లేదంటే ఎక్కడైనా స్థలం కొనడమో, పొలం కొనడమో ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఇవి అందరికీ తెలిసిన విషయాలే కదండి. మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కానీ, మన అమ్మా నాన్నలు కానీ, అమ్మమ్మ తాత తాతయ్యలు కానీ ఇలాంటి పనులే కదండి. అప్పట్లో పొలం కొని కట్నం కింద ఇవ్వటం, స్థలం కొని కట్నం కింద ఇవ్వటం, బంగారాన్ని ఆడపిల్లకి కానుకగా ఇవ్వటం, ఇలాంటివి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారాలు అనుకోవచ్చు. లేదా ఆడపిల్ల మీద ఉన్నటువంటి ఇష్టంతో తను ఏ కష్టమూ పడకూడదని కొద్దో గొప్ప బంగారమో, డబ్బులో, లేదంటే స్థలమో, పొలమో ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటారు కదా. అలా పొలమో, స్థలమో, ఇల్లో ఇలాంటివన్నీ కూడా ఒక తండ్రి చాలా బాధ్యతగా ఆడపిల్ల కోసం అని చెప్పేసి పొదుపు చేస్తూ ఉంటాడు. అలానే తల్లి ఖచ్చితంగా ఒక గ్రాము నుండి కనీసం ఒక పది గ్రాములు, ఇరవై గ్రాములు, వంద గ్రాములు ఇలా ఎంతో కొంత బంగారం అనేది కొని పెట్టాలి. పిల్లలు ఎదిగే టైంకి, పిల్లల పెళ్లి టైంకి ఎంతో కొంత బంగారం ఇచ్చి పంపాలి అని చెప్పేసి తల్లి ఖచ్చితంగా ఆలోచిస్తుందండి. ఇది కూడా అందరికీ తెలిసిందే. అందరిళ్లలోనూ కూడా మన అమ్మలు మన అమ్మమ్మలు కొద్దో గొప్ప బంగారాన్ని ఇలానే కొనేసి అందరికీ ఇచ్చినవే, అందరికీ తెలిసిందే కదా. సరే, ఆడపిల్లలు పుట్టగానే, ఆడపిల్లలేంటి మగపిల్లలేంటి ఎవరైనా సరే పుట్టగానే మనకి బంగారం కొనడం అనే సాంప్రదాయం మొదలవుతుందండి. చాలామంది పుట్టిన వెంటనే కూడా మనకి బంగారం అనేది మెడలో చైన్ రూపంలోనో, చిన్న చిన్న ఉంగరాల రూపంలోనో, చిన్న చిన్న గాజులు అంటే మురుగులు అంటారు కదా, అలాంటివి ఇక్కడ నుంచే కదా స్టార్ట్ అవుతుంది. పుట్టిన వెంటనే కూడా చాలామందికి బంగారపు చైన్ వేసేటటువంటి సాంప్రదాయం ఉంటుంది. అలానే స్నానం అయిన తర్వాత బంగారం పెట్టేటటువంటి సాంప్రదాయం ఉంటుంది. లేదా ఇరవై ఒకటో రోజున ఉయ్యాలలో వేసేటప్పుడు బంగారం పెట్టే సాంప్రదాయం కూడా ఉంటుంది. పిల్లలకి, ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే మనం ఇక్కడి నుంచే వాళ్ళకి గోల్డ్ సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటాము, అంతే కదండి. ఇప్పుడు ఇరవై ఒకటో రోజున ఉయ్యాలలో వేస్తున్నాము అనగానే అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, అమ్మలు వీళ్ళందరూ ఏం చేస్తారండి? ఖచ్చితంగా ఏదో వాళ్ళకి తోచింది ఒక చైనో, ఒక చిన్న ఉంగరమో, మురుగులో ఇలాంటివన్నీ తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. మనం ఎక్కడి నుంచే పిల్లలకి బంగారం అనేది సేవ్ చేయడము మనం అలవాటు చేసుకుంటాం ముఖ్యంగా. ఇలా బంగారం కొనడంతో పాటు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఆర్డీ కనుక మనం ప్లాన్ చేసుకున్నట్టయితే ప్రతి నెల ఇంత అమౌంట్, అంటే ఇంత అంటే ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు ఐదు వందలు కానించి ఐదు వేల వరకు, పదివేల వరకు ఎంత మనీని వేసుకోగలిగితే అంత ప్రతి నెల బ్యాంకులో కనుక ఆర్డీ పే చేస్తూ వచ్చి దానిని ఎఫ్డీ కింద కన్వర్ట్ చేస్తే కనుక మనకి ఏడు నుండి ఎనిమిది శాతం వడ్డీ అయితే వస్తుంది. ఇది కూడా అందరికీ తెలిసిందే. ఇలా చిన్న చిన్న మొత్తంలో మనం పెట్టుబడి పెట్టుకుంటూ వచ్చామనుకోండి, రేపొద్దున్న పిల్లలు ఎదిగే టైంకి ఆ చిన్న చిన్న అమౌంట్లే ఒక పెద్ద అమౌంట్ అవుతుంది. అదే పిల్లల పెళ్ళికి చక్కగా యూజ్ అవుతుందండి. అంటే ఇక్కడ పిల్లల పెళ్ళికి అడిగారు కాబట్టి నేను పెళ్లి గురించి మాట్లాడుతున్నాను, లేదంటే చదువులకు కూడా చక్కగా యూజ్ అవుతుంది. అలానే రెండవది పీపీఎఫ్. ఇందులో కూడా మనం చక్కగా కొంత అమౌంట్ని పదిహేను సంవత్సరాలు, అంటే ఇది లాంగ్ టర్మ్ ఉంటుంది కాబట్టి పదిహేను సంవత్సరాల పాటు మనం ఇందులో పెట్టుబడి పెట్టినట్లయితే పిల్లలు ఎదిగేసరికి చక్కగా ఒక పెద్ద అమౌంట్ అనేది అవుతుందన్నమాట. అలానే మ్యూచువల్ ఫండ్స్ అండి. మ్యూచువల్ ఫండ్స్లో కూడా ప్రతి నెల ఎంతో కొంత, నేను ఇక్కడ తక్కువగా ఒక ఐదు వందలు రాస్తున్నాను, ప్రతి నెల ఐదు వందలు కనుక ఎస్ఐపిలో కనుక పెట్టుబడి పెట్టినట్లయితే వాళ్ళు ఎదిగేసరికి ఒక మంచి అమౌంట్ అయితే అవుతుంది. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవేనండి. కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో పిల్లలు చిన్నప్పటి నుంచే ఇలాంటి వాటిలో చిన్న చిన్న పొదుపులు చేసుకుని చిన్న చిన్నగా పెట్టుబడులు పెట్టుకుంటూ వస్తే వాళ్ళు ఎదిగే టైంకి వాళ్ళ చదువుకి యూజ్ అవుతుంది, లేదా వాళ్ళ పెళ్లి కోసం కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలానే పోస్ట్ ఆఫీసు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. చాలామంది ఆడపిల్లలకి పోస్ట్ ఆఫీసులలో అది స్కీమ్స్ అవి కడుతూ ఉంటారు. అలానే సుకన్య సమృద్ధి యోజన పథకం కూడా చాలా మంచిదండి. ఈ మధ్యకాలం సుకన్య సమృద్ధి యోజన పథకం కూడా చాలామంది కడుతూ ఉన్నారు. పది సంవత్సరాల లోపు పిల్లలు, ఆడపిల్లలకి ఎవరికైనా సరే ఈ పథకం వర్తిస్తుంది. చక్కగా ఇందులో కూడా ఒక అమౌంట్, ఉదాహరణకి ప్రతి నెల ఒక మూడేసి వేలు జమ చేసుకుంటూ వస్తే కనుక వాళ్ళ పెళ్లి టైంకి ఒక మంచి అమౌంట్ అయితే అవుతుందండి. అలానే చీటీలండి, చాలామందికి చీటీలు కట్టే అలవాటు ఉంటుంది. చీటీస్ రూపంలో కూడా మనీని అనేది పొదుపు చేస్తూ ఉంటాము. ఇవన్నీ అందరికీ తెలిసినవే కదా. ఇలా మనకు తెలిసినట్టుగా కొన్ని రకాలుగా మనమైతే చక్కగా పిల్లల పెళ్ళికి అని చెప్పేసి మనీని అయితే దాచుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే స్వర్ణలత గారు అడిగినటువంటి కామెంట్కి కొన్ని ఐడియాస్ అయితే ఇప్పుడు చూద్దామండి. ముప్పై వేల రూపాయలతో నాలుగు నుండి ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల రూపాయల్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. నాలుగు నుండి ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల రూపాయలు సేవ్ చేయడం అనేది కొంచెం కష్టమేనండి, కానీ ట్రై చేయొచ్చు. ఇరవై లక్షలు సేవ్ చేయలేకపోయినా ఇరవై లక్షల దగ్గరలోకి అయితే ట్రై చేయొచ్చండి. సాధారణంగా ఆడపిల్ల పెళ్ళి అనేసరికి మనందరికీ కూడా తెలిసిన విషయం ఏమిటి అంటే అమ్మాయికి ఎంతో కొంత బంగారం అనేది కొనుక్కొని అమ్మాయికి పెడతాము. అంటే కట్న రూపంలో కావచ్చు లేదా కానుక రూపంలో కావచ్చు, ఎలాగైనా సరే ఆడపిల్ల అనేసరికి కొద్దో గొప్ప బంగారం అయితే పెడతామండి. అది ఎంతైనా కావచ్చండి. కనీసం మెడలో మంగళసూత్రం అని, తాళి చైన్ అని, చెవి కమ్మలని ఇలాంటివైనా పెడతాం కదండి. ఎక్కువగా పెట్టలేకపోయినాను సరే, ఏది ఏమైనా సరే ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలని ఉదాహరణకి ఐదు సంవత్సరాలు తీసుకుందామండి. అంటే అరవై నెలలు, అంటే ఇరవై లక్షలు డివైడెడ్ బై అరవై నెలలు చేస్తే మనం నెలకి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అయితే సేవ్ చేయాలండి. మనకి ప్రజెంట్ ఆదాయం వచ్చేసి ముప్పై వేలు కాబట్టి అరవై నెలల్లో ఇరవై వేలు సేవ్ చేయడం కొంచెం కష్టమండి. ఒకవేళ అలా సేవ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించడం కోసం ట్రై చేయాలండి. ఇంకా ఇంటి ఖర్చులు పోను ఇరవై లక్షలు సేవ్ చేయాలి అనుకుంటే కనుక ఇంకొంచెం కష్టం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ట్రై చేయాలి. ఇప్పుడు కష్టపడుతున్న దానికంటే ఇంకాస్త ఎక్కువ కష్టపడి ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ట్రై చేయాలండి. అంటే ఇరవై లక్షల రూపాయలు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నానండి. సరే, ఇక్కడ నేను ఉదాహరణకి ఈ ముప్పై వేల్లోనే ఎలాగా పెట్టుబడి పెడితే మనకి ఐదు సంవత్సరాలలో కనీసం ఇరవై లక్షల దరిదాపుల్లోకి వెళ్తాము అనేది చూద్దామండి. ఇది జస్ట్ ఉదాహరణకేనండి. మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు ప్రతి నెల కూడా బ్యాంకులో ఆర్డీ కనుక పదిహేను వేలు చొప్పున జమ చేస్తూ వచ్చామనుకోండి, ఐదు సంవత్సరాలకి మనకి ఆరున్నర లక్షల నుండి ఏడున్నర లక్షల లోపు అయితే అమౌంట్ అనేది అవుతుంది వడ్డీతో కలిపి.
లేదా ప్రతి నెల ఆర్డీ చేసి వన్ ఇయర్ తర్వాత దాన్ని ఎఫ్డి కింద మార్చుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఆర్డీ మొదలు పెట్టారండి, వచ్చే సంవత్సరం నాటికి దానిని ఎఫ్డి కింద మార్చుకుని మిగిలిన నాలుగు సంవత్సరాలలో కూడా ఫిక్స్డ్ డిపాజిట్లో ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. మళ్ళీ వచ్చే సంవత్సరం ఏమవుతుందంటే మళ్ళీ మనం ఆర్డీ కడతాము, మళ్ళీ మూడు సంవత్సరాలకి ఎఫ్డి కింద మార్చుకోవాలి. ఇలా చేయడం వలన ఏంటంటే మనకి ఇంచుమించు ఆరున్నర లక్షల నుండి ఏడు లక్షల వరకు కూడా పోగవుతాయి ఐదు సంవత్సరాల తర్వాత అండి. అలానే మ్యూచువల్ ఫండ్స్లో సిప్ కనుక కట్టినట్టయితే మీకు అలా కూడా మనీ పోగవుతుంది. అది ఎలా కట్టాలో చూద్దామండి. అలానే ఆడపిల్ల పెళ్ళి అనేసరికి ఖచ్చితంగా గోల్డ్ కావాలి కాబట్టి గోల్డ్లో ఐదేసి వేలు పెట్టుబడి పెట్టారనుకోండి, అది డిజీ గోల్డ్ కావచ్చు, లేదంటే గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయ్యి చిన్న చిన్న వస్తువుల రూపంలో తీసుకున్నా సరే, లేదంటే కాయిన్స్ రూపంలో మీరు సేవ్ చేసుకున్నా సరే, మీరు ఐదు సంవత్సరాలలో ప్రతి నెల ఐదేసి వేలు కనుక పెట్టుబడి పెట్టినట్లయితే గోల్డ్లో ఇంచుమించు రెండున్నర లక్షల నుండి మూడు లక్షల వరకు కూడా మీరు ఐదు సంవత్సరాల తర్వాత ఆ అమౌంట్కి సరిపడగా గోల్డ్ అయితే మీరు చక్కగా తీసుకోవచ్చండి. అలానే మ్యూచువల్ ఫండ్స్లో కనుక ప్రతి నెల పన్నెండు వేల రూపాయలు కనుక పెట్టుబడి పెట్టినట్లయితే మ్యూచువల్ ఫండ్స్లో ఏంటంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ నుండి వడ్డీ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం రిస్క్ అండి. అయినా పర్వాలేదు మాకు తెలుసు అనుకుంటే కనుక ప్రతి నెల పన్నెండు వేలు కనుక మ్యూచువల్ ఫండ్స్లో మీరు పెట్టుబడి పెట్టినట్లయితే ఐదు సంవత్సరాల తర్వాత ఎనిమిది నుండి పది లక్షల రూపాయలు అయితే మీరు తీసుకోవచ్చు వడ్డీతో కలిపి. అప్పుడు మీరు మొత్తం ఎంత పెట్టుబడి పెట్టాలంటే నెలకి ఇరవై ఏడు వేలు ప్రతి నెల కూడా ఈ మూడింట్లో కనుక పెట్టుబడి పెట్టినట్లయితే మీరు పదిహేడు లక్షల నుండి ఇరవై లక్షల వరకు కూడా అమౌంట్ తీసుకోవచ్చండి. అది కూడా ఐదు సంవత్సరాలలో. ఇది కొంచెం కష్టమేనండి. ఇంటి ఖర్చులు పోను ముప్పై వేలతో కనుక మీరు ఇలా ప్లాన్ చేసుకున్నట్లయితే మూడు వేల రూపాయలు మాత్రమే మీరు ఇంటి ఖర్చులకి వాడుకోగలుగుతారు. మిగిలిందంతా కూడా మీరు ఇలా పెట్టుబడి పెట్టినట్లయితే మీకు ఇరవై లక్షల రూపాయలు అమరుతాయండి. లేదు ఇంటి ఖర్చులతో కలిపి నాకు మనీ అనేది సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఉదాహరణకు చెప్తున్నానండి, ఇప్పుడు ఇరవై ఏడు వేలలో సగం అంటే పదమూడు వేల ఐదు వందలతో కూడా మీరు పెట్టుబడి పెట్టి కనీసం పది లక్షల రూపాయలను అయితే సేవ్ చేయొచ్చండి. అది ఎలాగో చూద్దామండి. ఉదాహరణకు మీరు ఆర్డీ ప్రతి నెల పదివేలు కట్టినట్లయితే ఆరున్నర లక్షల నుండి ఏడున్నర లక్షలు వస్తుందని పై పట్టికలో తెలియజేశాను కదా. అలానే ప్రతి నెల ఆర్డీ ఐదు వేలు కనుక మీరు పెట్టుబడి పెట్టి ప్రతి నెల బ్యాంకులో కట్టుకుంటూ వస్తే కనుక మీకు ఐదు సంవత్సరాల తర్వాత మూడున్నర లక్షల రూపాయలు అయితే అవుతాయండి. అలానే గోల్డ్ అండి, గోల్డ్లో కూడా మీరు ఐదు వేల రూపాయలని పై పట్టికలు అయితే కట్టినట్లయితే మీకు ఇరవై లక్షల దగ్గరలోకి వస్తుంది అని చెప్పేసి కదండి మనం అనుకున్నాము. అందులో సగం రెండు వేల ఐదు వందల రూపాయలని కనుక ప్రతి నెల గోల్డ్లో, అదే డిజీ గోల్డ్ కావచ్చు లేదా గోల్డ్ కాయిన్స్ కావచ్చు, ఎలా అయినా సరే గోల్డ్లో పెట్టుబడి పెట్టినట్లయితే ఐదు సంవత్సరాల తర్వాత మీకు ఒక లక్ష యాభై వేలు వరకు కూడా మీరు పోగు చేసుకోవచ్చండి. అలానే సిప్ అండి, మ్యూచువల్ ఫండ్స్లో ప్రతి నెల పన్నెండు వేలు అయితే మీరు పెట్టినట్లయితే ఎనిమిది నుండి పది లక్షలు అయితే మీకు ఐదు సంవత్సరాల తర్వాత వస్తాయి అని చెప్పేసి అన్నాను కదా.
పన్నెండు వేలు కాకుండా ఆరు వేలు కనుక ఎస్ఐపి చేసినట్లయితే మీకు ఐదు సంవత్సరాల తర్వాత ఐదు లక్షల రూపాయలు అయితే వస్తాయండి. మీరు ఇలాగా అంటే ఇంటి ఖర్చులు పోను ఈ విధంగా పెట్టుబడి పెట్టుకున్నట్లయితే ఇంచుమించు పది లక్షల దగ్గరలోకి మీరు మనీని అయితే పోగు చేయొచ్చు. లేదు ముప్పై వేలు కూడా అమ్మాయి పెళ్ళికనే పోగు చేయాలి, ఇరవై లక్షల రూపాయలు ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి అనుకుంటే పై పట్టికలో చెప్పినట్టు ప్రతి నెల ఇరవై ఏడు వేలు మీరు ఇన్వెస్ట్ చేస్తూ వస్తే ఐదు సంవత్సరాల తర్వాత పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయల వరకు మీరు మనీని పోగు చేసుకోవచ్చండి. కాకపోతే ఒకటి మ్యూచువల్ ఫండ్స్ అనేది తెలియాలండి. బాగా మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలిస్తే మాత్రమే అందులో పెట్టుబడి పెట్టండి. ఈ బ్యాంకు, ఈ గోల్డ్, ఈ ఆర్డి, ఈ పోస్ట్ ఆఫీసు ఇవన్నారా కొంచెం సేఫ్టీ అండి. ఎందుకంటే బ్యాంక్లోనూ పోస్ట్ ఆఫీస్లోనూ కూడా మనీ అనేది సేఫ్టీ, కాకపోతే వడ్డీ శాతం తక్కువ రేటు ఉండొచ్చు. అలానే గోల్డ్ అండి, గోల్డ్ కూడా చూసుకుని కొనుక్కోవాలండి. అంటే డిజీ గోల్డ్లో కొంటున్నామా, డైరెక్ట్గా గోల్డ్ స్కీమ్స్ కట్టి గోల్డ్ కొంటున్నామా అనేది కొంచెం చూసుకుని కొనుక్కోవాలి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.